అభయం ప్రజల కోసం AP NEWS కి స్వాగతం. పిఠాపురం నియోజకవర్గం రైస్ మిల్ అసోసియేషన్ కళ్యాణ మండపం నందు జనసేన సమన్వయ సభ్యుల కమిటీ కాకినాడ పార్లమెంట్ సభ్యులు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, డీసీసీబీ చైర్మన్ తుమ్మల రామస్వామి బాబు అధ్యక్షతన పిఠాపురం పట్టణ జనసేన నాయకులు కార్యకర్తలతో ఆత్మీయ సమావేశం నిర్వహించి ఆత్మీయ కమిటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం 1వ వార్డు నుండి 15వ వార్డు వరకు, మరలా 16వ వార్డు నుండి 30వ వార్డు వరకు ప్రతి వార్డుకి 5 మంది సభ్యుల్ని ఎంచుకొని కమిటీలు వేయడం జరిగిందని అన్నారు. ఈ సందర్భంగా కాకినాడ ఎంపీ ఫైన్ మ్యాన్ కమిటీ సభ్యులు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ మాట్లాడారు. పిఠాపురానికి శాశ్వత ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్ చేయడానికి ప్రతి ఒక్కరూ కృషి చేస్తున్నారని, రాబోయే రోజుల్లో పార్టీని బలోపేతం చేయడానికి ఈ కమిటీలు వేయడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఫైన్ మ్యాన్ కమిటీ సభ్యులు MP Thangala Uday Srinivas, DCCB chairman Tummala Ramaswamy Babu, మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు, ఓదూరి కిషోర్, డాక్టర్ జ్యోతుల శ్రీనివాస్, జనసేన నాయకులు, వీర మహిళలు, జన సైనికులు, పట్టణ ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
అభివృద్ధి చేసుకోవాలని ఈ రోజు జనసేన పార్టీ కండువా కప్పుకొని మేము రేపు రాబోయే స్థానిక ఎన్నికల్లో కానీ జనరల్ ఎన్నికల్లో కానీ జనసేన పార్టీ కోసం మనస వాచ ఎటువంటి ప్రలోభాలకు లోను కాకుండా ఖచ్చితమైన కార్యకర్తల పనిచేస్తామని ఈ పెద్దల సమక్షంలో మాటిస్తూ ఈ రోజు పార్టీలోకి రావడం జరిగింది. జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన. జాయిన్ అయిన ప్రతి ఒక్కరూ కూడా గారి గెలుపుకు మనస వాచ.
అందరికీ నమస్కారం. ఈరోజు మా అధినేత పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ అధ్యక్షులు, పిఠాపురం నియోజకవర్గానికి ఏర్పాటు చేయమన్న కమిటీల్ని అన్ని గ్రామాల్లోని కష్టపడ్డ ప్రతి కార్యకర్తని గుర్తించి ఎవరు వచ్చే స్థానిక ఎన్నికల్లో కానివ్వండి, లేకపోతే సంక్షేమం అందించే విధంలో కానివ్వండి, అభివృద్ధి చేసుకునే విధంలో కానివ్వండి, అన్నిటికీ కూడా ఫస్ట్ నుంచి కష్టపడ్డ కార్యకర్తని గుర్తించుకోకుండా ఉండేలాగా, అంటే గుర్తించేలాగా ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. వైజాగ్లో దీన్ని స్టార్టింగ్ మొన్న వైజాగ్లో జరిగిన సభలో సార్ చెప్పడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా కష్టపడ్డ ప్రతి కార్యకర్తని గుర్తించే విధంగా ఒక ప్రణాళిక చేస్తూ చేపట్టేదానికి ఫస్ట్ కాన్స్టిట్యుయెన్సీ వచ్చేసి దాన్ని పిఠాపురం ఎంచుకున్నారు. పిఠాపురంలో పెండెం దొరబాబు గారు, మా జిల్లా అధ్యక్షులు, నేను, మన ఓదూరు కిషోర్ గారు, డాక్టర్ గారు, అలాగే మొత్తం అందరం కూడా ప్రతి గ్రామం నుంచి కష్టపడ్డ ప్రతి ఒక్క కార్యకర్తని అందరికీ పిలిపించి, అంటే వాళ్ళ కష్టపడ్డది లేకపోతే ఎలాగా వాళ్ళ పని చేద్దాం అనుకుంటున్నారు, ఏదైనా పోటీ చేసే ఉద్దేశం ఉందా, మీకు ఏమైనా ఇబ్బంది ఉందా, మీ గ్రామంలో ఏమైనా అభివృద్ధి చేయాలా అనే ప్రతి ఒక్కటి కూడా గ్రామం నుంచి ప్రతి ఒక్క కార్యకర్త దగ్గర నుంచి తీసుకుని వాళ్ళ నెంబర్స్తో సహా వాళ్ళకు ఉన్న ఒక గ్రోత్ ఏం కావాలి, ఎలా ఉండాలి అనే దాన్ని వాళ్ళ అభిప్రాయాలను కూడా సేకరించి మొత్తం ఈ రోజుతో పిఠాపురం రూరల్ మండల్, అలాగే గొల్లప్రోలు రూరల్ మండలం, ఉప్పాడ కొత్తపల్లి మండలం, గొల్లప్రోలు టౌన్ అండ్ పిఠాపురం టౌన్ ఈ రోజు ఆఖరి రోజుతో మొత్తం పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క కార్యకర్త నెంబర్ని స్వీకరించి ఎవరైనా ఈ కమిటీలో పాల్గొనడానికి మిస్ అయినా సరే వాళ్ళ నెంబర్ని కూడా పంపించమన్నాను. సో వాళ్ళకి వాళ్ళ నెంబర్లు కూడా సేకరించడం జరిగింది. ఏ కమ్యూనికేషన్ అయినా సరే, పార్టీ నుంచి వచ్చే ఏ కమ్యూనికేషన్ అయినా సరే ప్రతి ఒక్క కార్యకర్తకి వెళ్ళి చేరాలన్నది అధినేత పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశం. అండ్ ప్రతి ఒక్కరిని కూడా ఆన్ ఫింగర్ టిప్స్ ఆయన కాంటాక్ట్ నెంబర్లో ఉండేలాగా ప్రతి ఒక్కరి కాంటాక్ట్ నెంబర్ని తీసుకోమంటం జరిగింది. వాళ్ళ అభిప్రాయం కూడా తెలుసుకుని ఆయన దగ్గర ఉంచుకోవడం జరుగుతుంది. సో ఈ రోజుతో ఈ ఏర్పాటు చేసిన కమిటీ, ఈ కొత్త అంటే ఈ కలెక్షన్ ఏర్పాటు చేసిన కమిటీ అంతా కూడా మొత్తం పూర్తి అయిపోయింది. సో త్వరలోనే మొత్తం ఈ తీసుకున్న డేటానంతా కూడా మా పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారికి నేను మొత్తం మా కమిటీ సభ్యులందరం కూడా వెళ్ళి ఇవ్వటం జరుగుతుంది. సో రానున్న రోజుల్లో ఈ ప్రతి ఒక్క కార్యకర్తని ఎలాగ బలపరిచేలాగా, మీన్స్ పార్టీకి ఎలాగ వర్క్ చేసేలాగా, లేకపోతే స్థానిక ఎన్నికల్లో ఎలాగా అకామిడేట్ చేసే విధంగా, నామినేటెడ్ పోస్టులు వస్తే ఎలా ఇచ్చే విధంగా, ఎవరు రికమెండేషన్స్ లేకుండా ప్రతి ఒక్క కష్టపడ్డ కార్యకర్తని ఆయనే గుర్తించి ప్రతి ఒక్కరికి లబ్ధి చెందేలాగా ఈ కమిటీ ఏర్పాటు చేయడం అండ్ దీనికి ముగించడం కూడా జరిగింది. సో ఇందులో మా బాబు గారు కానివ్వండి, లేకపోతే దొరబాబు గారు కానివ్వండి, కిషోర్ డాక్టర్ గారు అందరూ కూడా చాలా చక్కగా ప్రతి ఒక్కరితోని మాట్లాడి వాళ్ళని కూడా మాట్లాడించి ఈ రోజుతో ఇది ఫినిష్ అయింది. సో త్వరలోనే పట్టుకెళ్ళి మధునాయకుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఇస్తాం. అలాగే ఈరోజు వరల్డ్ ఫిషరీస్ డే. సో మత్స్యకార సోదరులందరికీ కూడా నా విషెస్ తెలుపుతూ, ఇందాకే ఉప్పాడ కొత్తపల్లి మండలంలో మన అమీనాబాద్ హార్బర్లో మొత్తం 50,000 పండుగప్ప పిల్లల్ని తమిళనాడు నుంచి తెప్పించి, మధునాయకుడు పవన్ కళ్యాణ్ గారు కోరటం మేరకు తమిళనాడు నుంచి తెప్పించి భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా మత్స్య సంపదన అంటే వేటకి వెళ్తుంటే చేపలు దొరకట్లేదు అని బాధపడే ఒక విషయాన్ని ఒక బెస్ట్ ఎక్స్పెరిమెంట్గా 50,000 పండుగప్ప పిల్లల్ని తీసుకొచ్చి ఈరోజు అమీనాబాద్ హార్బర్ దగ్గర నీళ్ళల్లోకి వదలటం జరిగింది. అందరూ మత్స్యకార సోదరుల మధ్యలోని అందరం కలిపే అందులో నీటిలో వదలటం జరిగింది. సో ఇది గనక సక్సెస్ అయితే రానున్న రోజుల్లో మరీ 15 రోజులకో 20 రోజులకో దీని రిజల్ట్ చూసుకుని ఇంకా పెంచే విధంగా కూడా దీన్ని పిల్లల్ని పెంచే విధంగా ఇంకా మంచి మంచి ష్రింప్స్ని కూడా తీసుకొచ్చి వదిలే విధంగా కూడా దీన్ని ప్లాన్ చేస్తున్నాం. సో ఈ సందర్భంగా కూడా పిఠాపురం నియోజకవర్గంలో, ఉప్పాడ కొత్తపల్లి మండలం నియోజకవర్గంలో ఉన్న మత్స్యకారులందరికీ కూడా చాలా ఒక మంచి న్యూస్ ఇది. సో దీంతో పాటు మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారి తరపున, మా అందరి తరపున కూడా ఈరోజు వరల్డ్ ఫిషరీస్ డే సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ధన్యవాదాలు. అలాగే జాయినింగ్ ఈరోజు ఇవన్నీ చూస్తుండగా పిఠాపురం నియోజకవర్గం అనేది ఎలా అభివృద్ధి చెందింది అనేది మీ అందరికీ తెలుసు. ఒక్క సంవత్సరంలోనే రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలోని జరగనంత అభివృద్ధి ఓన్లీ పిఠాపురం నియోజకవర్గంలో జరిగింది. ఈ అభివృద్ధిని చూసి, పార్టీ సిద్ధాంతాలను చూసి, అండ్ పార్టీలో కార్యకర్తలను గుర్తించే విధానాన్ని చూసి, ఏ పార్టీలో అయితే ఎదుగుదల ఉంది, ఏ పార్టీలో అయితే క్రమశిక్షణ ఉంది, ఏ పార్టీలో ఉంటే ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందుద్ది అని చూసి వైఎస్ఆర్సీపీ నుంచి అందరూ కూడా పదవులు చేసిన వాళ్ళే, అందరూ కూడా పార్టీని చీ అని చెప్పి ఈరోజు జనసేనలో జాయిన్ అవటం జరిగింది. ఈరోజు జనసేనలో జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి కూడా, నొక్కారెడ్డి గారికి, అలాగే వాళ్ళతో పాటు జాయిన్ అయిన మొత్తం అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ఆహ్వానం పలుకుతూ మా అందరితో పాటు కలిసిమెలిసి శాశ్వత ఎమ్మెల్యేగా అత్యధిక మెజారిటీతో, రాష్ట్రంలో అత్యధిక మెజారిటీతో 1 లాక్ క్రాస్ చేసేలాగా మేమందరం కలిసికట్టుగా ఈ నియోజకవర్గంలో పనిచేస్తూ జనసేన బలపరుస్తూ ఉంటాం. ధన్యవాదాలు.